ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, రేపు నీ ఇంట ఒక అద్భుతం జరగబోతుంది, తప్పకుండా ఈ సాయిపై నమ్మకంతో వింటావు కదూ, నేను చెప్పిన తర్వాత నీకే పూర్తిగా అర్థమవుతుంది అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా కొన్ని విషయాలు తెలియపరచడానికి మన ముందుకు వచ్చారండి. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. ఇంకా చాలామంది అడుగుతున్నారండి, మీకు తెలిసిన గురువుగారి నెంబర్ ఎవరిదైనా చెప్పండి అక్క అని. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ సమస్యలన్నిటికీ పరిష్కారం లభించిందని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తుంటారండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం అనేది ఎంత సంపాదించినా కూడా నిలకడలేకపోవడం, ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, సంతానం ఆలస్యం కావడం, వివాహం ఆలస్యం కావడం, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీకు శాశ్వత పరిష్కారం పొందాలనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, 7780246131. ఈ నెంబర్కు మీరు ఒక్కసారి గురువుగారికి కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వలన మీకు పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు పరిష్కారం అనేది తీర్చబడుతుందండి. చాలా నమ్మకమైన గురువు గారు, ఒకసారి మీరు ప్రయత్నం చేసైతే చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? రేపు నీ ఇంట ఒక అద్భుతం జరగబోతుంది. నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా విన్న తర్వాత నీకే అర్థమవుతుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నన్ను మాత్రం నువ్వు దాటుకోలేవు. ఎందుకో తెలుసా? నిన్ను ఎట్టి పరిస్థితిలోనూ నేను ఒంటరిగా విడిచిపెట్టలేదు కాబట్టి. నా కళ్ళు ఎప్పుడూ కూడా నా బిడ్డలను చూస్తూనే ఉంటాయి. మీ అపూర్వమైనటువంటి ఆనందాలను, సంతోషాలను మించినవి ఏముంది చెప్పండి? మీ సంతోషం కోసమే కదా నేను నిరంతరం కూడా శ్రమిస్తూ ఉంటాను. అంటే అప్పుడు నేను మీతో ఉన్నానని నమ్మకాన్ని మీరు నాకు ఎవరూ కూడా ఎప్పుడూ కూడా తెలియపరుస్తారు. నాకు ఒక సమయాన్ని ఖచ్చితంగా కేటాయించండి. దేవుడు కేటాయించిన ఆ సమయంలో నేను మీకు సరైనటువంటి సమయంలో సహాయం చేయడానికి ఏమాత్రం కూడా వెనకడుగు వేయను. కాబట్టి దేని గురించి మీరు ఎక్కువగా చింతించకండి. ప్రతిరోజు చెప్తున్నాను కదా, ఎప్పుడూ కూడా ఈ సందేశాలను మీకు తెలియపరుస్తూ ఉంటాను. మీ మనసంతా అలసిపోయిందని మాకు బాగా తెలుసు. ఎందుకో తెలుసా? నీకున్న సమస్యలతో నువ్వు ఎంతగా ప్రతినిత్యం సతమతమవుతున్నావో నేను అన్నీ కూడా చూస్తున్నాను. కాబట్టి నీ మనస్సులో ఉన్న ఆలోచనలన్నీ కూడా కాసేపు తీసిపెట్టు. నేను చెప్పే మాటలను ప్రశాంతంగా ఆలకించు.
నీకు ప్రతి క్షణం ధైర్యాన్ని ఇస్తూ వస్తున్నాను. నువ్వు అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. నీ కుటుంబం ఆనందంగా ఉండబోతుంది. నేను నీకు కనిపించిన అవసరం లేదు, కానీ నేను మాత్రం ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టలేదు తెలుసా. కంటికి రెప్పలా అన్నీ గమనిస్తూనే ఉంటున్నాను. ఎక్కడ ఉన్నా కూడా అన్నీ ప్రతి ఒక్కటి నాకు తెలుస్తూనే ఉంటాయి. మీ పక్కనే ఉంటూ మీకు మార్గాన్ని చూపుతూ వస్తాను. నీకు ఏ పని దొరకడం లేదు అని భయపడకు. నాకు లభించినటువంటివి ఏదైనా సరే ఆ పనిని నువ్వు చక్కగా చేసుకుంటే అందులో మంచి మార్గాన్ని నువ్వు తప్పకుండా గమనిస్తావు. బాబా, నాకు లభించినటువంటిది అందులో నేను పని చేస్తున్నా, కానీ నాకు ఉన్నటువంటి నా శక్తికి, నాకు ఉన్నటువంటి నా పట్టుదలకు, నాకు వచ్చే జీతానికి అసలు ఏమాత్రం కూడా సంబంధం లేదు. అసలు ఎప్పుడు కూడా ఇలా అనుకోకూడదు, మనం చేస్తున్న జీతానికి మనం చదువుకున్న చదువుకు పొంతన లేదు అని. ఎందుకంటే నీకు ఏదైనా సరే నువ్వు కష్టపడింది, సంపాదించినది అది ఒక్క రూపాయి అయినా సరే అది నీ కష్టాజీతం. నువ్వు అన్యాయపు మార్గంలో ఏమీ వెళ్ళడం లేదు కదా. అలాంటప్పుడు నువ్వు బాధపడితే ఎలా చెప్పు? ఖాళీగా ఉండే కంటే ఏదో ఒక పని అయితే నువ్వు చేస్తున్నావు. అందుకు ముందు నువ్వు గౌరవించాలి, గర్వించాలి ఆ పనిని. అవకాశాలు అనేవి ఒకేసారి రావు. వచ్చినప్పుడు మాత్రం నువ్వు ఏ విధంగా వాటిని ఉపయోగించి సద్వినియోగపరుచుకొని బయటకు న్యాయం చేస్తావు అనేది చాలా ముఖ్యం. నీ ఖర్చుల గురించి ఆలోచిస్తూ పని చేయవద్దు. నీకు ఇవ్వలేకపోయినా తప్పకుండా ఏదో ఒక రోజైతే మంచి రోజు, అది కూడా రేపటి రోజున నువ్వు ఒక మంచి శుభకరమైనటువంటి శుభవార్తను వింటావు. కాస్త ఓర్పుగా సహనంగా ఉండు. జీవితం నీకు చాలా పాఠాలను నేర్పిస్తుంది. ఓర్పు ఎప్పుడూ కూడా ఓటమి నెరగదని అంటారు కదా, అలాగే సహనంతో అసలు సాధ్యం కానిదంటూ కూడా ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవారి జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోవడం అంటూ జరగనే జరగదు. ఇది నిజమైనటువంటి సత్యం. నా బిడ్డలకు ఖర్చుకు, తిండికి, బట్టకు ఎటువంటి బాధ లేకుండా నేను అన్నీ కూడా చూసుకుంటాను. ఎప్పుడు కూడా మీరు భయపడని అవసరం మీకు రానే రాదు. అవసరం అన్నీ కూడా, అవసరమైనటువన్నీ కూడా మీకు నేను స్వయంగా దగ్గరుండి మరీ వాటిని అందిస్తూ ఉంటాను. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ మీతో ఉండే తీరుతాను. ఇది నిజం. ఏ పని చేయవద్దు తప్పుగా కూడా. అది నీకు నీ కుటుంబానికి ఆనందంగా ఇవ్వలేకపోయినా మరింతగా నిన్ను కృంగతీసేలా నీ జీవితం ఏ క్షణంలోనైనా సరే మారిపోతుంది. ఈరోజు ఉన్నట్లుగా రేపు ఉంటుందని ఎప్పుడూ కూడా అంచనా వేసుకోవద్దమ్మా. ఈ రోజు లేని ఆనందాన్ని కూడా భగవంతుడు నీకు ఇచ్చి చూపిస్తాడు. ఇప్పుడు ఏం జరిగినా సరే నువ్వు మాత్రం నీ వైపు నుండి మంచి ప్రవర్తనతోనే ఉండు.
నీ కష్టాన్ని, నీ మంచితనాన్ని ప్రతీది కూడా వృధా పోనివ్వకు. అందుకు తగినటువంటివి నేనెప్పుడూ కూడా నీకు వారి ఆశలను ఎప్పుడూ కూడా విడిచిపెట్టేలాగా చేసుకోవద్దు. ఎప్పుడూ కూడా నీ కంట కన్నీరు రానివ్వద్దు. మహారాజు పదవే ఇవ్వాలి అని అనుకోవద్దు. కానీ నువ్వు నిజంగా నీ ఆనందం కోసం, మీ కుటుంబ క్షేమం కోసం, అలాగే నీకు ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం కోసం ఈ బాబాను అడిగావంటే మాత్రం తప్పకుండా వాటి గురించి నేను ఆలోచిస్తాను. నీకు కావలసినటువంటి జీవితాన్ని తప్పకుండా అందిస్తాను. నన్ను నీ హృదయంలో నిలుపుకున్నావుగా, బుద్ధిని మనసును ఏకం చేస్తున్నావు. నీ పని యందు ఇక దృష్టి సారించు. రాబోయే రోజుల్లో గొప్పగా బ్రతికే రోజునే నీకు నేను తప్పకుండా పరిచయం చేయలేనేమో, కానీ నువ్వు సంతోషంగా గడిపేటువంటి రోజులు మాత్రం తప్పకుండా ప్రశాంతంగా ఉండేటువంటి రోజును అయితే పరిచయం చేస్తాను. ఇప్పుడు ఈ సాయి చెప్పిన మాటలు విన్న తర్వాత నీ మనస్సులో ఉన్నటువంటి అనుమానాలు, అలాగే నువ్వు ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల ప్రభావం నిరుత్సాహమని అనుకుంటున్నాను. ఎప్పుడూ కూడా ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఇక నుండి ఎప్పటికప్పుడు నీ యొక్క ఆలోచనలు మెరుగుపరుచుకుంటూ ఏ పని చేసినా కూడా దానికి ఒక మంచి లాభం అనేది రావాలని ఆశించకుండా దానివల్ల నేనేం నేర్చుకున్నాను, అలాగే నాకు జీవితంలో అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మాత్రమే నువ్వు ఆలోచించు. తర్వాత నేను నీ జీవితంలో గొప్ప ఫలితాన్ని ఇచ్చే విధంగా నేను నీకు చేస్తాను. ఒక్క నీకే కాదు, నన్ను నమ్ముకున్నటువంటి నా వాళ్ళందరికీ కూడా నేను, అందరూ కూడా నా బిడ్డలే. అందరికీ కూడా ఈ సందేశం వర్తిస్తుంది. అందరూ కూడా వారి వారి ఆలోచన విధానాన్ని మెరుగుపరుచుకోవాలి. అలాగే ఇటువంటి ఆలోచనలన్నీ కూడా తీసివేసి నాపై దృష్టి పెట్టు. నీకు ప్రతి క్షణం ధైర్యాన్ని, శక్తిని ఇస్తూనే వస్తాను. తప్పకుండా నువ్వు అనుకున్నది జరుగుతుంది. నువ్వు చేస్తున్నటువంటి కృషి అంతా కూడా నీకు, నీ కుటుంబానికి ఇప్పుడు రాబోయేటువంటి కొన్ని కష్టాల నుండి బయటపడేలా చేయబోతుంది. నా కళ్ళు ఎప్పుడూ కూడా నా బిడ్డలు ఏం చేస్తున్నాయో అని చూస్తూనే ఉంటాయి. మీ ఆనందాన్ని అనుభవిస్తూ మీలో ప్రతి క్షణం నన్ను చూసుకుంటూ నేను ఎంతగా మురిసిపోతూ ఉంటానో మీకు తెలియదు. ఈ సృష్టికి మొత్తం ఏకకారుడైన ఆ పరమేశ్వరుడు అయిన ఆ తండ్రి అయినప్పుడు అందరం కూడా ఆయన పిల్లలమే కదా. ఈ సృష్టిలో ఎక్కడైనా ఎవరికైనా సరే అన్నాన్ని నువ్వు ఎవరికైనా అడిగితే తప్పకుండా ఏమాత్రం ఆలోచించకుండా మీ శక్తి మేరకు వారికి కాస్త పట్టెడన్నం పెట్టు చాలు, అది ఈ సాయికి చేకూరుతుంది. ఎప్పుడైతే మంచి భావంతో ఉంటావో, ఎప్పుడైతే నిన్ను నీ మనసు రోజు స్థిరపరచుకుంటూ ఉంటావో అప్పుడు నీ మనసులో ఎలాంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఉండవు. నువ్వు స్థిరంగా ఉంచుకోలేనప్పుడే మీ కారణంగా ప్రతికూలమైనటువంటి ఆలోచనలు పుడతాయి.
అప్పుడే మీరు ఎక్కువగా ఆలోచించడం వలన కోపం వస్తుంది కదండి. మీ అందరూ కూడా సంతోషంగా ఎప్పుడూ కూడా ఉంటారు. సందేశం ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా మీరు సంతోషంగా ఉండడానికే ప్రయత్నించాలని నీకు మేము చెప్తూ ఉంటాను. అయినా కూడా మీరు ఏమాత్రం దుఃఖిస్తూ ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉంటారు. బాబా మాటను లెక్క చేయకుండా ఎప్పుడూ కూడా అదే ఆలోచనతో ఉంటే ఎలా చెప్పు? నీ అలసిపోయినటువంటి హృదయానికి ఈ బాబా ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఈ సాయి చెప్పే మాటల్లో ఉన్నటువంటి గొప్ప శుభవార్త నువ్వు తప్పకుండా వింటావు. నాపై నమ్మకంతో, గౌరవంతో నేను చెప్పే మాటలను ఎప్పుడూ కూడా శ్రద్ధగా ఆలకించు చాలు. తర్వాత నీ మనసు ఆనందంగా ఉంటుంది. ఆనందంగా కలిగించేలా చేయబోయే బాధ్యత నాది. ఈ సాయి మాటలను ఆలకించేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? ఉన్నావని అనుకుంటున్నాను. గత కొన్ని రోజులుగా నీ ఆలోచనతో అలాగే నీ మనసుకు కలిగినటువంటి గాయం వలన నీ హృదయానికి మరెవరు గాయం చేయడం లేదు అని నువ్వు భావిస్తున్నావు. నీకు నువ్వుగా నువ్వే గాయం చేసుకుంటున్నావు. ప్రతిరోజు జరిగిపోయినటువంటి గతాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఎక్కువగా ఆలోచిస్తూ ఆ గతంలోనే మునిగిపోతూ ఉన్నావు. ఆ ఆలోచనల నుండి నువ్వు ముందుగా బయటపడు. తర్వాత కాస్త ప్రశాంతమైనటువంటి వాతావరణంలో గడిపేందుకు సమయాన్ని కేటాయించు. అంతే తప్ప ఇలా ప్రతిరోజు కూడా ఒంటరిగా కూర్చొని అలా గడిచిపోయినటువంటి గతాన్ని, దూరమైనటువంటి బంధాన్ని గుర్తుకు చేసుకుంటే ఉంటే ఎలా చెప్పు? ఎక్కువగా ఆలోచిస్తూ మీ మనసును ఇంకా ఎక్కువగా బాధ పెట్టుకోవద్దండి. ఎప్పుడు ఎవరికి ఏది శాశ్వతం కాదు. ఈ ప్రపంచంలో ఎవరికి ఎవరు కూడా శాశ్వతంగా నిలిచిపోరని నీకు బాగా తెలుసు. దూరమైనటువంటి బంధాన్ని పదే పదే తలుచుకుంటూ జరిగిపోయినటువంటి గతాన్ని, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారిని తలుచుకుంటూ అందమైనటువంటి నీ జీవితాన్ని అర్థం చేసుకో. ఎప్పుడూ కూడా బాధ పెట్టేలాగా చేసుకోవద్దు. మన చేతిలో ఉన్నటువంటి వేళ్ళని ఎప్పుడైనా మీరు ఒకేలా ఉండడం చూసారా? కానీ మడిచినప్పుడు మాత్రం ఆ చేతిని అన్నీ సమానంగా ఆ వేళ్ళు మనకు కనిపిస్తాయి. అలాగే మన జీవితంలో కూడా పరిస్థితులకు తగిన విధంగా కొన్ని సర్దుబాటు చేసుకున్నప్పుడే మన జీవితం సులభతరంగాను సుఖమయంగాను అవుతుంది. ఎంత పశ్చాత్తాపపడినా గతం అనేది మారదు కదా. ఎంత ఆరాటపడినా కూడా భవిష్యత్తులో జరిగేది ఆగదు. అందుకే ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటన్నిటిని కూడా అధిగమిస్తూ నీ వంతుగా నువ్వు ధర్మబద్ధంగా ఉంటే కొంచెం ఆలస్యమైనా సరే నీకు మంచి భవిష్యత్తును, అంత ఆనందంగా ఉండేటువంటి జీవితాన్ని భగవంతుడు నీకు తప్పకుండా వారికి వివరించవలసినటువంటి అవసరమే లేదు. విమర్శించే వారికి నువ్వు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే విమర్శించారో ఆలోచించవలసిన అవసరం అసలు లేదు. అలాగే జరిగిపోయినటువంటి గతం గురించి నువ్వు మరలా మరలా బాధపడుతూ ఎక్కువగా బాధపడినా కూడా ఆ గతం అనేది మరలా మరలా మారిపోయి మంచి ఆనందంగా ఉండే విధంగా నీకైతే ఏమీ అద్భుతాన్ని సృష్టించదు కదా. కాబట్టి గడిచిపోయిన దాని గురించి ఆలోచించొద్దని చెప్తున్నాను. అలాగే నీ మనసుకు కుమిలిపోతూ ఉండేటువంటి నీ హృదయానికి గాయం ఏర్పడుతుంది.
దానివల్ల ఎన్నో అర్థాలు, అలాగే దాన్ని ఎప్పుడూ కూడా అలా బాధపడుతూ ఉండడం వలన ఎన్నో మనకు ఇబ్బందులు కూడా కలుగుతాయి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నీ కుటుంబానికి కావలసిన ఖర్చులు ఇవన్నీ కూడా ఎలా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటున్నావు. నీకు ఎంతగా బాధ ఉందో, ఎంత నిరుత్సాహం చెందుతూ వస్తున్నావో నాకు బాగా తెలుసు. ఎప్పుడు కూడా ఈ బాబాకు అన్నీ తెలుసని నువ్వు జ్ఞప్తికి తెచ్చుకుంటే చాలు. ఒకటి చెప్తాను, గుర్తుంచుకో. ఏదైనా ప్రస్తుతం నీకు ఒక మంచి పని లభించింది కదా, నీకు ఆ వృత్తి అయితే లభించిందో దాన్ని నువ్వు అంతకన్నా కూడా మంచి భవిష్యత్తును, ఆనందంగా ఉండే జీవితాన్ని భగవంతుడికి ఇస్తాడేమో కాబట్టి ఉన్నటువంటిది నీకు ఎప్పుడు కూడా దూరం చేశాడేమో. కానీ నీకు పట్టినటువంటి దుర్గతులన్నీ కూడా ఈ రోజు నుండి పూర్తిగా తొలగిస్తాను. ఇకపై నీకు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా నువ్వు చూస్తావు. నువ్వు పొందే అర్హతను నువ్వు పొందే విధంగానే చేస్తాను. ఎప్పుడు కూడా మర్చిపోయి నువ్వు అదే జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉంటే ఇక జీవితం అంతా కూడా అంతమైపోతుంది. అందుకే జరిగిపోయినటువంటి విషయాలను గుర్తుకు తెచ్చుకోకుండా ప్రస్తుతం జరిగే విషయాలపై దృష్టి సారించి జీవితాన్ని సంతోషమయం చేసుకోమని మీకు నేను ఎప్పుడూ కూడా హెచ్చరిస్తూ ఉంటాను. అదే నీకు మొదటి మెట్టుగా ఉపయోగపడుతుంది. ముందు నీ జీవితంలో నీకున్నటువంటి లక్ష్యంపై జాగ్రత్తగా గురిపెట్టు. ఎటువంటి ఆటంకాలు ఎదురైనా అవన్నీ కూడా నువ్వు ఏకతాటిగా నిన్ను దాటించేందుకు మీరు సిద్ధంగా నీకు నేను తోడుగా ఉంటాను. అవేమీ కూడా రాకుండా చూసుకునే బాధ్యత నేను చూసుకుంటాను కదా. ఇక జీవితం అంతా కూడా ఇంతటితో ముగిసిపోయిందని భావించవద్దు. ఇక నా జీవితం ఎప్పటికీ మారదు అనే నిరుత్సాహపడొద్దు. నిరాశ నిస్పృహలతో బాధపడవద్దు. నీ సంకల్పం చాలా గొప్పగా ఉండబట్టే ఈరోజు ఇంతలా బాధకులు ఉన్నా కూడా నీ మనసుకు కాస్త ప్రశాంతంగా ఉంచుకునేందుకు నా దర్శనానికి వస్తున్నావు. నీ బాధంతా నాతో చెప్పుకుంటూ ఉంటున్నావు. నా ఆలయంలో ప్రశాంతంగా కాసేపైనా గడుపుతున్నావు. ఇదంతా కూడా నిన్ను నువ్వు మార్చుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే కదా. నిజం, ఇలాంటి ప్రయత్నమే ప్రతి ఒక్కరూ చేయాలి. ఎవరి జీవితమైనా సరే గడిచిపోయినటువంటి గతం అనేది తప్పకుండా ఉంటుంది. ఎవరో ఒకరు బంధాన్ని కోల్పోయి ఎంతో బాధలోనూ, అలాగే వారి గురించి వచ్చినటువంటి ఆలోచనతోనూ, వారితో గడిపినటువంటి మధురమైన క్షణాలలోనూ అక్కడే ఉండిపోకూడదు. అవన్నీ కూడా మన మనసుకు ప్రశాంతంగా ఉంచుకొని ఇంకా కృంగదీసే విధంగా చేస్తాయి, ప్రశాంతంగా ఉంచుకోకుండా. కాబట్టి ఈ లోకంలో ఎవరికి ఎవరు శాశ్వతం కాదు. ఉన్నటువంటి జీవితంలో మనకు ఇచ్చినటువంటి బంధాలతో ఆనందంగా గడపాలి. నిన్ను ఈ విధంగా చూస్తూ మీ తల్లిదండ్రులు ఎంతగా కృంగిపోతున్నారు, వారు ఏ విధంగా బాధపడుతున్నారు ఇప్పుడైనా నువ్వు గమనించావా? వారి బాధను కూడా కాస్త అర్థం చేసుకోవాలి కదా నువ్వు. ఇలా బాధపడుతూ ఉంటే ప్రతిరోజు కూడా కనీసం వారితో ఎలాంటి మాటలు లేదంటే వారితో ఎలాంటి చర్చలు జరపకుండా ఉండడం వల్ల మీ మధ్య కూడా అనవసరమైనటువంటి దూరాలు పెరిగిపోతూ ఉంటాయి.
తల్లిదండ్రుల కన్నా ఎవరూ ఎక్కువగా ప్రేమగా ఉండలేరు. కాబట్టి మనము తల్లిదండ్రులను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దాని వలన నువ్వు ఎంత బాధపడుతూ ఉంటావో నీ తల్లిదండ్రులు కూడా అంతే బాధపడుతూ ఉంటారు. వారిని అలా అన్యాయంగా ఎప్పుడూ కూడా వాళ్ళని బాధ పెట్టకూడదు. బాధ పెట్టే పనే లేదు. నీకు కుదిరితే ఈ గురువారం రోజు కానీ లేక వచ్చే గురువారం రోజు కానీ ఎవరికైనా కానీ 2 రూపాయలు బహుమతిగా ఇవ్వు. నువ్వు అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరి నీ జీవితంలో ప్రశాంతత తప్పకుండా ఏర్పడుతుంది. తెలిసి తెలియక ఇన్ని రోజులు కూడా ఒక మాయలో చిక్కుకొని ఉన్నావు. ఆ మాయ నుండి ఇప్పటికైనా బయటపడు. ఇన్ని రోజులు నీ బ్రతుకులో ఉన్నటువంటి చీకట్లన్నీ వెళ్ళిపోతాయి. వెలుగు రేఖలు తప్పకుండా వస్తాయి. నీకు నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని తెలిసి కూడా ఇలా ఆందోళన చెందుతూ అవే ఆలోచనతో గడపవద్దు. నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎటువంటి హానిని నేను కలగనివ్వను. ఎటువంటి ఆపదను కానీ రానివ్వను. ఎవరో అంటారని కానీ లేదంటే నీ మనసుకు బాధ పెడతారని కానీ అక్కడే ఆగిపోద్దు. ఇక బాధపడింది చాలు. నువ్వు ఏడవడానికి పెట్టేటువంటి సమయం జీవితంలో ఎదగడానికి కేటాయించు. ఒక మంచి స్థాయికి చేరుకుంటావు. నా జీవితం ఇంతే అని అనుకున్నటువంటి నీవు నువ్వు తలుచుకున్నటువంటి మంచి జీవితం కంటే ఇంకా ఎక్కువ మంచి సమయమే నీకు వస్తుంది. అంతా మంచే జరుగుతుంది. ఎవరైనా కానీ మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే వారి గురించి మన మనసు ఎంత తహతహలాడిపోతుందో, వారి జ్ఞాపకాలు మనల్ని ఎంత కృంగదీసేలా చేస్తాయో నేను అర్థం చేసుకోగలను. ఇక దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నీ మనసును పాడు చేసుకోవద్దు. మంచి జీవితాన్ని నీకు నువ్వుగా చేతులారా నాశనం చేసుకోవద్దు. నీ జీవితం ముగిసిపోతుంది. అంతులేని ఆనందం నీకు రాదు అనే విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నీ జీవితంలో సంతోషాలు రాబోతున్నాయి. మీ ఇంట్లో మీ సంతోషాలన్నీ కూడా సంతోషంగా ఉండి వెల్లివిరసబోతుంది. త్వరలోనే నీ మనస్సులో ఉన్నటువంటి కోరిక అంతా కూడా నెరవేరి నీ మనస్సులో ఉండేటువంటి బాధంతా కూడా తొలగిపోయి నీకు సంతోషం కలగజేస్తాను. ఈరోజు నీకు ఎంతో ఇష్టమైనటువంటి ఆ గురువారం రోజున మాటిచ్చి మరీ చెప్తున్నాను, నీ మనసుకు సంతృప్తి కలిగి నువ్వు ఎంతో ఆనందంగా ఉండేలా చేస్తాను. ఒక వ్యక్తి వలన మీ జీవితంలో అనేక శుభాలు జరుగుతాయి. ఈ సాయిపై నీకు ఏమాత్రం కూడా నమ్మకం ఉన్నా, ఏమాత్రం గౌరవభావం ఉన్నా ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటలను కూడా జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకొని ఇక నుండి అయినా ఎక్కువగా ఆలోచించకుండా మంచి ఆనందమైనటువంటి జీవితాన్ని నువ్వు తప్పకుండా పొందాలని ఈ సాయిని నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించకండి. గడిచిపోయిన దాని గురించి బాధపడకండి. మన జీవితంలో అన్నీ కూడా మారిపోయి మంచి ఆనందాన్ని ఉండే విధంగా నీకైతే ఏమి అద్భుతాన్ని సృష్టించి నీకు అందిస్తాను. కాబట్టి గడిచిపోయిన దాని గురించి ఆలోచించకుండా ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండండి. నీ హృదయానికి గాయం ఏర్పడిందని నాకు తెలుసు. దానివల్ల ఎన్నో పరిణామాలు ఎదురయ్యాయని కూడా నాకు తెలుసు. అంతకన్నా కూడా మంచి భవిష్యత్తును, ఆనందంగా ఉండే జీవితాన్ని భగవంతుడు ఇస్తాడని నమ్మి ప్రశాంతంగా నీ జీవితాన్ని నువ్వు సర్దుబాటు చేసుకో. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టాలు అనేటివి తప్పదు. ఆ కష్టాలు వెళ్ళిపోయాక సంతోషాలు కూడా తప్పకుండా వస్తాయని నువ్వు జ్ఞప్తికి చేసుకుంటే చాలు. ఎప్పుడూ కూడా బాబా చెప్పేటువంటి విషయాలను శ్రద్ధగా ఆలకించి వింటే అన్నీ మీకు అర్థమవుతాయి. ఈరోజు కాకపోయినా రేపటి రోజునైనా సరే మీ కుటుంబంలో సంతోషంగా గడిపేటువంటి రోజులు తప్పకుండా నీకు వస్తాయని నీకు నేను మాటిస్తున్నాను. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.